స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన సూపర్ స్వచ్ఛ లీగ్ సిటీస్ పోటీల్లో గుంటూరు నగరపాలక సంస్థకు లభించిన ప్రతిష్టాత్మక అవార్డు నగర ప్రజలు, ప్రజారోగ్య కార్మికులకే అంకితమని నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర అన్నారు. గుంటూరు నగరానికి జాతీయ స్థాయిలో అవార్డు అందిన సందర్భంగా శుక్రవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో నగర మేయర్, కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో గుంటూరు నగర ఖ్యాతిని చాటడంలో అధికారులు, ప్రజారోగ్య కార్మికుల కృషితో పాటు ప్రజల భాగస్వామ్యం తోడ్పడిందని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని గాడిలో పెడుతుందని, అదే స్ఫూర్తితో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సూచనలతో గుంటూరు నగరాన్ని సమగ్రాభివృద్ధి దిశగా కృషి చేస్తున్నామని అన్నారు.
జనాభాలోపు ఉన్నటువంటి యుఎల్బీస్ అన్నింటిని కూడా ఫైవ్ కేటగిరీస్గా డివైడ్ చేశారు. ఇరవై వేల నుంచి యాభై వేలు, యాభై వేల నుంచి మూడు లక్షలు, మూడు లక్షల నుంచి పది లక్షలు, పది లక్షల పైబడి, ఇట్లా కొన్ని కేటగిరీస్గా డివైడ్ చేసిన తర్వాత ప్రతి కేటగిరీ నుంచి కూడా the best సిటీస్ని ఐడెంటిఫై చేయటం జరిగింది. సో ఈ దీనిలో భాగంగా లాస్ట్ ఇయర్ స్వచ్ఛ సర్వేక్షణ సిటీస్లో మొత్తం ఇండియా మొత్తం మీద కూడా ఇరవై మూడు సిటీస్ని ఐడెంటిఫై చేశారు. ఇరవై మూడులో Guntur one of the cities, మన గుంటూరు వన్ ఆఫ్ the సిటీస్గా సెలెక్ట్ అయింది. ఏపీలో మొత్తం మూడు సిటీస్ వచ్చాయి, మూడు విజయవాడ, తిరుపతి, గుంటూరు. సో ఈ మూడు సిటీస్ ఇప్పటిదాకా ఇండియాలో టాప్ మోస్ట్ సిటీస్ అని ఏవైతే అనుకుంటున్నామో లైక్ ఇండోర్ కానీ, సూరత్, నవీ ముంబై, ఇట్లా కొన్ని సిటీస్ ఉన్నాయి. ఆ సిటీస్ కేటగిరీలోకి ఈ మూడు సిటీస్ కూడా చేరాయి. అంటే ఈ ఇరవై మూడు సిటీస్ స్వచ్ఛ సూపర్ లీగ్ అని ఒక కేటగిరీ ఈ సంవత్సరం పెట్టి, ఈ స్వచ్ఛ సూపర్ లీగ్లో ఏవైతే సెల రాబోయే రోజుల్లో కూడా సిటీస్ ఎంటర్ అవుతూ ఉంటాయో ఇవన్నిటికీ ఇంకా బెస్ట్ అన్నమాట, ఇండియాలో the best. ఇవన్నీ ఒక విధంగా చెప్పాలంటే మోడల్ సిటీస్గా ఉంటాయి. ఇక్కడికి ఈ సిటీస్కి స్టడీ చేయడానికి కానీ, స్టడీ ఈ ఈ సిటీస్లో ఎలా ఇంత ప్రోగ్రెస్ వచ్చిందనే దానికి షోకేస్గా చూపించడానికి కూడా బయట యుఎల్బీస్ నుంచి, బయట రాష్ట్రాల నుంచి కూడా రాబోయే రోజుల్లో టీమ్స్ వస్తాయి. కాబట్టి మనకి గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటి వరకు జరిగినటువంటి ముఖ్యంగా శానిటేషన్ పరంగా జరిగినటువంటి ఈ ప్రోగ్రెస్ అనేది ఇండియా మొత్తము రాబోయే రోజుల్లో వాచ్ చేస్తారు. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో మా యొక్క పనితీరు కూడా ఇంకా మెరుగుపరుచుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ర్యాంక్స్కి సంబంధించి స్వచ్ఛ సర్వేక్షణ. దీనిలో భాగంగా మరి మనకి ఇక్కడ ఈ ఇంత ప్రోగ్రెస్కి, ఎందుకంటే గుంటూరు సిటీ మీరు చూస్తాను, శానిటేషన్ పరంగా అనేక రకాలుగా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ గత వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ అంటే ఆల్మోస్ట్ టెన్ మంత్స్ నుంచి మేము ఒక చక్కటి ప్లానింగ్ చేసుకుంటా ముందుకెళ్తున్నాం. దాంట్లో first success rationalization of workers.
Under Ministry of Urban Development Swachh Survekshan ఇలాగే స్వచ్ఛ భారత్లో భాగంగా ఆల్ ఇండియాలో ఇరవై మూడు టౌన్స్ని మూడు లక్షల నుంచి పది లక్షలు జనాభా గల ప్రాంతాలని, అవి జనాభా ఉన్న ప్రాంతాలని సెలెక్ట్ చేశారు. దానిలో గుంటూరు నగరం వచ్చినందుకు ముఖ్యంగా కమిషనర్ గారిని, అడిషనల్ కమిషనర్ గారిని, డిప్యూటీ కమిషనర్ గారిని, శానిటేషన్ విభాగం హెచ్ఓడీలని, ఆల్ రెవెన్యూ హెచ్ఓడీలు అందరినీ, అసలు ప్రతి కార్మికులందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక విజనరీ లీడర్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వన్ ఇయర్ పరిపాలనలో ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టే విధంగా ఏ విధంగా ప్రయత్నిస్తున్నారో, అట్లాగే గౌరవ కేంద్ర మంత్రివర్యులు, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం, గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన ప్రీతమ నాయకులు, పార్లమెంట్ సభ్యులు గుంటూరుకి. ఆయన మొదటి నుంచి ఒక ప్రత్యేకమైన గుంటూరు నగరం మీద ఒక టాస్క్ పెట్టి, ఆయన ఎటు నుంచి ఎటు కారులో వెళ్తున్నా కానీ పలానా బాగోలేదు, పలానా డిపార్ట్మెంటాలకు ఆయన ఇమీడియట్గా ఫోటోలు పెడతాం, మెసేజ్లు చేయటం, ఈ వన్ ఇయర్లో ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మనం ఈ శ్రద్ధ వల్ల కూడా మనకి ఈ యొక్క అవార్డు వచ్చినందుకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే గౌరవ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అట్లాగే ఎమ్మెల్యేస్ రామాంజనేయులు గారు, మాధవి గారు, నజీర్ గారు, వీరు ఇంకో ఎమ్మెల్సీ కూడా ఉన్నారు యేసురత్నం గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ప్రత్యేకమైన సూచనలు, సలహాలు కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఏ విధంగా చెప్పేవాళ్ళు శానిటేషన్ విధంగా ఉండాలనేది కూడా మన సూచనలు మనం ప్రతి కౌన్సిల్లో కూడా ప్రత్యక్షంగా మీరు కూడా లైవ్లో పెట్టారు, చూశారు. వారి సూచనలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని కమిషనర్ గారు ఆయన ఒక వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఇండోర్లో ఆయన కలిశారు. మీకు ఎట్లా వస్తుంది, ఏంటి మీ సూచనలు ఏంటని ఒక కమిషనర్ని, మేయర్ని కలవడం జరిగింది. నిన్న కూడా వాళ్ళు సర్ప్రైజ్ అయ్యారు, మీరు మా దగ్గర సలహాలు తీసుకుని ఎట్లా రాగలిగారు ఈ సర్కిల్లో అని చెప్పి మమ్మల్ని మీటింగ్ హాల్లో.